Hey guys, namaste, assalamu alaikum. Welcome to my YouTube channel Zumera Shaik. ఈరోజు టిఫిన్ వచ్చేసి పెసరట్టు చేస్తున్నాను. పెసరట్టు కోసం నేను ఒక కప్పు పెసలు తీసుకున్నాను. అలానే ఒక కప్పు బియ్యం తీసుకున్నాను. ఈ రెండేమో కొంచెం ఒక 2 టైమ్స్ వాటర్లో కడిగి 6 అవర్స్ నానబెట్టాలి వాటర్ వేసి. కొంతమంది ఈ పెసల్లోనేమో కొన్ని మినపగుళ్ళు వేస్తారు, అవసరం లేదు. ఈ రెండు ఇలా కడిగేసి ఒక 6 అవర్స్ నాననివ్వండి. వాటర్ వేసి నిండుగా ఆ బౌల్ నిండుగా వాటర్ వేసి నాననివ్వాలి. ఇంక ఇది నానిన తర్వాత మనం మిక్సీ పట్టేద్దాం. అలానే పెసరట్టు వచ్చేసి ఎక్కువ నైట్ నానబెట్టేసి మార్నింగే మిక్సీ పట్టేసి వేసేస్తూ ఉంటారు పెసరట్టు. నేను అలా ఏం చేయట్లేదు. అలా కాకుండా మార్నింగ్ మనం దోశ బ్యాటర్ ప్రిపేర్ చేస్తాం కదండి, ఆఫ్టర్నూన్ నానబెట్టేసి నైట్ మిక్సీ పట్టేసి మార్నింగే దోశ వేస్తాం. నేను అలా చేస్తున్నాను. అసలు పెసరట్టు అయితే సూపర్గా వస్తుంది టేస్ట్. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ పెసరట్లో కాంబినేషన్గా నేను అల్లం పచ్చడి కూడా చేస్తున్నాను. ఇంక ఇవి పప్పు అయితే నానిని మిక్సీ పట్టేద్దామనేసి మిక్సీ గిన్నెలో వేస్తున్నాను. నేను ఇది నైట్ చేస్తున్నాను. నైట్ మొత్తం పిండి బ్యాటర్ అనేది ఉబ్బుతుంది బాగా, దోశ కూడా బాగా వస్తుంది క్రిస్పీగా. మనం పిండి అనేది కొంచెం కొంచెం జారుగా వేసుకుంటే దోశ అనేది క్రిస్పీగా ఉంటుంది పెసరట్టు. ఇంకా పెసరట్టు బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది కదండి. ఇంకా దాంట్లో కాంబినేషన్గా అల్లం పచ్చడి చేస్తున్నాను. అల్లం చట్నీలోకి ఏమేం కావాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ఒక గిన్నె పెట్టేసి దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత కొన్ని ధనియాలు, మినప్పప్పు, శనగపప్పు వేసాను. ఇవి దోరగా వేయించుకోవాలి. అందులోనే మనం ఎండుమిరపకాయలు, అల్లం, చిన్నులపాయలు, జీలకర్ర, చింతపండు, బెల్లం కొంచెం తీసుకున్నాను. ఇంకా ఇవి వచ్చేసి కొంచెం లైట్గా ఫ్రై అయినాయి. ఇంకా దాంట్లోనే ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఎండుమిరపకాయలు కూడా కొంచెం దోరగా వేగిన తర్వాత అల్లం ముక్కలు వేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేద్దాం. ఇంకా మిక్సీలోకి మనం ఫ్రై చేసుకొని పెట్టాం కదండి, అవి మొత్తం వేసేసి అందులోనే మనం బెల్లం కొంచెం, ఉప్పు, చిన్నులపాయలు, అల్లం ఇవి మొత్తం వేసి మళ్ళీ మిక్సీ పట్టాలి. ఫైన్ పేస్ట్లా చేసేస్తే అల్లం పచ్చడి రెడీ అయింది పెసరట్లోకి. ఇంకా దోశ బ్యాటర్ కూడా రెడీగానే ఉంది కదండి, దోశలు వేస్తున్నాను. ప్యాన్ పెట్టేసి హీట్ ఎక్కింది. బాగా హీట్ ఎక్కిన తర్వాత దోశ అనేది వేయాలి. బాగా క్రిస్పీగా వస్తాయి. పెసరట్లోకి అల్లం పచ్చడి సూపర్ కాంబినేషన్ బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి అల్లం పచ్చడి విత్ పెసరట్టు. పెసరట్టు ఉప్మా కూడా బాగుంటుందండి. పెసరట్టుకి దోశ బ్యాటర్ వచ్చేసి మీరు నైట్ టైం వేసి పెట్టండి. పిండి అనేది బాగా ఉబ్బి దోశ అనేది బాగా పర్ఫెక్ట్గా వస్తుంది అసలు.
పెసరట్టు పిండి రుబ్బేటప్పుడు మనం కొన్ని మిరపకాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు, కొంచెం పసుపు వేస్తాం. వేసి దోశ బ్యాటర్ వేసాం. ఇంకా నేనైతే అవేం వేయలేదు అసలు. ఉట్టి ఒక కప్పు పెసరపప్పు, అలానే బియ్యం ఒక కప్పు. ఇవి 6 అవర్స్ నాననివి నైటే మిక్సీ పట్టేసి దోశ బ్యాటర్ పక్కన పెట్టాలి. మార్నింగ్ దోశ వేయాలి. వేసి చూడండి, అలా చాలా బాగుంటుంది పెసరట్టు. ఇంకా పెసర దోశలు అయితే వేయడం అయిపోయింది. ఇంక వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి, వీడియో నచ్చితే షేర్ చేయండి, అలానే కామెంట్ చేయండి. Thanks for watching. Subscribe my channel.